నేల పసుపు మేమై పరవశించేలా అంగ రంగ వైభవంగా జరుగుతున్న మహానాడు పండుగ వేళ పది కోట్ల తెలుగు తమ్ముళ్ళకు ఆడపడుచులకు రైతన్నలకు శ్రమజీవులకు జీవులకు దేశ విదేశాల్లో తెలుగు కీర్తి పతాకాలుగా వెలుగొందుతున్న మన బిడ్డలకు వివిధ రంగాలలో తమ ప్రజ్ఞ పాఠవంతు తెలుగు తల్లికి సాంస్కృతిక సాంకేతిక సాహిత్య మిచ్చిన కళాకారులకు మేధావులకు శాస్త్రజ్ఞులకు విఘ్నులకు ముఖ్యంగా నా పసుపు జండాను పుండెల మీద మోస్తుందా తెలుగు దేశం కార్యకర్తలకు నా హృదయపూర్వక నమ సుమాంజలి సరిగ్గా నలభై మూడేళ్ళయ్యింది నా తెలుగు వారి కోసం నా తెలుగు జాతి ఆత్మ గౌరవం నిలపడం కోసం తెలుగుదేశం పార్టీ స్థాపించి నేను స్థాపించాను అనే కన్నా పుట్టింది అనలేము ఎందుకంటే ఆనాడు కార్మికుడి చెమట నుంచి కర్షకుల రక్తం నుంచి చాడి పీడిత ప్రజల బాధ నుంచి పుట్టింది తెలుగుదేశం కులమత వర్గాలకు అతీతమైన నవ సమాజానికి సరైన నిర్వచనం చెప్పేందుకే తెలుగుదేశం పుట్టింది పేదకు కనీస అవసరాలైన పూటకు తన దాచుకోవడానికి పక్కా ఇల్లు గౌరవం నిలుపుకోవడానికి ఒంటి మీద వస్త్రం వీటితో పాటు రైతన్న సంక్షేమం ఆడపడుచుల అభ్యుదయం బలహీన వర్గాలకు పాలనాధికారం వీటిని అందించడం కోసం మొదలైన తెలుగుదేశం ప్రస్థానం ఆ తరువాత ఎన్నో మనుపులు తిరిగింది కొత్త జగతికి అపూర్వ ప్రగతికి సికింద్రాబాద్ బండతో నేను సాంస్కృతిక వారధి కడితే ఆ తర్వాత సైబరాబాద్ అనే కొత్త నగరాన్ని పుట్టించి తెలుగు నేలకు ఆధునిక ప్రపంచానికి సాంకేతిక వారధిని కట్టించినవాడు చంద్రబాబు